నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి డోలా సిల్క్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఈ శారీస్ అన్నీ మనం మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలకి అలా అమ్మాము. ఇప్పుడు ఇవన్నీ కూడా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదో చీర హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది మరో కలరు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఏ చీర అయినా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదో చీర, ఈ కాంబినేషన్ చూస్తున్నారు కదా. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇవి కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. శారీస్ గాను యూజ్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్ పర్పస్ గాను యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక కలంకారీ ప్రింట్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు. బ్లౌజ్ రాలేదు, ఇది చాలా పెద్ద చీర, దీంట్లోనే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, మ్యాంగో ప్రింట్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, గ్రీన్ చాలా లైట్ వెయిట్, చాలా చాలా బాగుంది. ఇది గ్యాప్ బార్డర్లో వచ్చిన శారీ, ఇలా వస్తుంది బార్డరు. పైన చిన్న బార్డరు, కింద గ్యాప్ బార్డర్ పెద్దది. ఫ్లవర్ ప్రింట్లో వచ్చింది చీర. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇలా వస్తుంది.
ఇదో చీర. ఈ డిజైన్లో మనం కొన్ని వేలు అమ్మాము. ఈ ఒక్క చీర ఉంది ఇప్పుడు. ఇది డిజైన్ పోచంపల్లి ప్రింట్లో వచ్చింది. దీనికి పళ్ళు బ్లౌజు రాలేదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, బ్లౌజ్ దీంట్లోనే వస్తుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. సెల్ఫ్ ప్రింట్లో ఇచ్చాడు బ్లౌజు. ఏ చీర అయినా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, ఇది సారీ, ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్లో చాలా చాలా బాగుంది. ఇదో చీర, కింద చిన్న బార్డరు, పైన పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను ఏదైనా సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, లావెండర్ కలర్ శారీ ఇది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఇవన్నీ డోలా సిల్క్ శారీస్. దీనికి బ్లౌజ్ రాలేదు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది కూడా ఒక మ్యాంగో ప్రింట్ శారీ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్. ఇది కూడా డోలా సిల్క్లో పటోలా ప్రింట్ శారీ ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, దీంట్లో బ్లౌజ్ రాలేదు, పెద్ద చీర, చీరలోనే కట్ చేసుకోవాలి. ఇదో శారీ ఇలా వస్తుంది. లహరియా డిజైన్లో ఇచ్చాడు. పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా వస్తుంది. హోల్సేల్గా రెండు వందల రూపాయలు, రిటైల్గా రెండు వందల యాభై రూపాయలు. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. సెల్ఫ్ ప్రింట్లో ఇచ్చాడు బ్లౌజ్. ఇదో చీర, ఇది కూడా పోచంపల్లి ప్రింట్లో వచ్చిన చీర. ఇది కూడా కస్టమైజేషన్కి చాలా బాగుంటుంది. చీరగా వాడుకోవచ్చు, కస్టమైజేషన్ కోసం కూడా వాడుకోవచ్చు. ఇది పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజు, ఇలా చిన్న బూటీ వస్తుంది. ఇదో చీర, దీని కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా వస్తుంది, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇవన్నీ మనకి లాట్లో వచ్చిన చీరలు. ఏవైనా సూక్ష్మ లోపాలు ఉంటే ఉండొచ్చు. ఇది పళ్ళు, లేకపోతే లేకపోవచ్చు. తర్వాత నన్ను మళ్ళీ బ్లేమ్ చేయొద్దు. ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా రిటైల్గా రెండు వందల యాభై రూపాయలు, హోల్సేల్గా రెండు వందల రూపాయలు మాత్రమే. ఇది కూడా ఒక పటోలా ప్రింట్ శారీ, ఇలా వస్తుంది. ఇది పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు. దీంట్లో బ్లౌజ్ రాలేదు, నేను బ్లౌజ్ సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా బాగుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. స్ట్రైప్స్ ఇచ్చాడు బ్లౌజ్ మీద.
ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది సిల్వర్ జరీతో వచ్చిన చీర. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది పళ్ళు చూస్తున్నారు కదా. ఇది బ్లౌజు ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. రాణి కలర్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది చీర. చీరంతా నెమళ్ళు డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. ఇది బ్లౌజు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర. ఇది కూడా పోచంపల్లి ప్రింటే. కింద బార్డర్ ఏమో కలంకారీ ప్రింట్లో ఇచ్చాడు. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఇది పళ్ళు ఇలా వస్తుంది. ఈ పెద్ద పళ్ళు, పెద్ద బార్డర్ ఉన్న చీరలు కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. ఇది పళ్ళు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజు.
ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. ఇలా వస్తుంది చీరంతా జరీ బూటీ వస్తుంది, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఏ చీర అయినా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇదే నా phone number, PhonePe number, Google Pay number కూడాను. ఇంకో నంబర్ చెప్తాను ఆల్టర్నేట్గా, nine one eight two five nine three six eight nine. డిస్క్రిప్షన్లో ఈ నంబర్ ఉంటుంది. రెండోది మా షాప్ అడ్రస్ ఉంటుంది. షాప్కి డైరెక్ట్గా రావాలనుకునే వాళ్ళు రావచ్చు, కాల్ చేయాలనుకునే వాళ్ళు చెయ్యండి. ఇది ఒక డిజైను. ఇది లిటిల్ క్రష్లో వచ్చిన శారీ. లిటిల్ బాగా ఎక్కువ లేదు, చాలా తక్కువగా వచ్చిన క్రష్ శారీ. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, బాందిని డిజైన్లో ఇచ్చాడు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇలా వస్తుంది. ఏ చీర అయినా కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఇది పిచ్చివాయి ప్రింట్లో వచ్చిన చీర. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.